గ్రామీణ క్రీడ ఖోఖో అభివృద్ధికి జిల్లాలో ఖోఖో అకాడమీని ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తానని రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్, ఉమ్మడి పాలమూరు జిల్లా ఖోఖో అధ్యక్షుడు ఒబేదుల్లా కోత్వాల్ ప్రకటించారు. స్వయంగా ఫుట్బాల్ క్రీడాకారుడైన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలమూరు జిల్లాకు చెందిన వ్యక్తి కావటం, జిల్లాలో ప్రతిభగల ఖోఖో క్రీడాకారులు అధిక సంఖ్యలో ఉన్న విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్లి ఖోఖో అకాడమీని మంజూరు చేయిస్తానని ఒబేదుల్లా కోత్వాల్ హామీ ఇచ్చారు. స్థానిక టీఎన్జీఓ భవన్ లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఖోఖో సంఘ కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లా అధ్యక్షుడిగా ఒబేదుల్లా కోత్వాల్, ప్రధాన కార్యదర్శిగా జిఏ విలియమ్స్, కోశాధికారిగా మధుకుమార్ తో పాటు ముగ్గురు ఉపాధ్యక్షులు, నలుగురు సంయుక్త కార్యదర్శులు, పది మంది కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఖోఖో సంఘం బాధ్యులు మాట్లాడారు. రాష్ట్రంలో క్రీడల అభివృద్ధికి నూతన పాలసీని రూపొందిస్తున్నారని, ఖోఖో క్రీడా అభివృద్ధికి చేపట్టాల్సిన కార్యక్రమాలను ఆ సంఘానికి నివేదిస్తామని ప్రధాన కార్యదర్శి జిఏ విలియమ్స్ పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో అరకొర సౌకర్యాల మధ్య ఇబ్బందులు ఎదుర్కొంటున్న క్రీడాకారులను గుర్తించి వారికి అన్ని సౌకర్యాలు కల్పించేందుకు సంఘం తరఫున కృషి చేస్తామని అధ్యక్ష కార్యదర్శులు ఒబేదుల్లా కోత్వాల్, విలియమ్స్ క్రీడాకారులకు హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు శ్రీనివాసులు, గోపాలం, బాలరాజు, నిరంజన్, మొగులాల్, రాజు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో మంచి పేరు వచ్చే విధంగా ఎవరు మాట్లాడినా అరే ఖోఖో సంఘం అంటే మహేందర్ మహేందర్ ఖోఖో సంఘము, ఆడ మంచి క్రీడాకారులు ఉన్నారు. ఇందాక మాట్లాడిన పీడి గారు ఒక ఎగ్జాంపుల్. ఆయన ఎన్నో నేషనల్స్ ఆడి ఆ క్రీడల నుంచి గుర్తింపు పొంది డిఎస్సి ద్వారా ఆయన పీడి పీడీ కావడం జరిగింది. కొంతమంది ఇప్పుడు ఈరోజు నేషనల్స్లో సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్ వస్తుందనుకుంటున్నాం. అలాగే దీన్ని నేను రిక్వెస్ట్ చేసేది బాలరాజు గారికి, చిన్ని గారికి, తర్వాత విలియం గారికి, కొద్దిగా రెట్టింపు విధంగా చాలామంది క్రీడాకారులు తీయండి. ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో కనీసం ఒక సంవత్సరంలో మనకి ఏ అవకాశం ఉన్నా జూనియర్స్, సబ్ జూనియర్స్, సీనియర్స్ సంబంధించి క్రీడలు నిర్వహించండి. నేను మాట చేస్తున్నా, దాని మొత్తం సహాయం నేను చేస్తున్నాను.